ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ గుడి అయితే మా సమావేశకి దగ్గరలో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గుడి. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట. అసలు లేని వారమయ్య వెతలు బాపి బ్రోవుమయ్యా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, కొండంత దేవుడవని కొండంత ఆశతో, కొండంత దేవుడవని కొండంత ఆశతో నీ అండకోరి వచ్చితిమి చెంత చేర్చి కాపాడరా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి మా పెన్నిధి. వెంకటేశ్వర పాహిమాం పాహిమాం రక్షమాం, మహాలక్ష్మీ మాత పాహిమాం, గోదాదేవి రక్షమాం, ఈశ్వర పరమేశ్వర పాహిమాం పాహిమాం రక్షమాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు నేను మీకందరికీ మా గుడిలో ఉన్న దేవీ దేవతలందరినీ మీకు చూపిస్తున్నాను. తరచుగా మేము వెళ్ళే గుడి ఇదే, ఈ గుడేను. అందుకని మీకు కూడా ఆ ముక్కోటి దేవతల ఆశీర్వచనాలు, కరుణా కటాక్షాలు మీ అందరిపైన కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, సరస్వతి మాత, ఆంజనేయ స్వామి, ఆ తర్వాత గణపతి, అందరు దేవుళ్ళు ఉంటారు ఒకే గుళ్ళోను. గణేష్ మహారాజ్ కి జై. ఎంతమంది షణ్ముఖ స్వామికి జై.